గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to ManamTV. మనం ఉన్నది మన కోసం, నేను వలి. ప్రస్తుతం నాతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ పొలిటికల్ అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు. వారితో మాట్లాడదాం. చందు గారు నమస్తే సార్.
వలి గారు నమస్కారం.
చందు గారు, జనసేన 21 స్థానాల్లో అసెంబ్లీ స్థానాల్లో పోటీ చేస్తుంది, 2 లోక్సభ స్థానాల్లో పోటీ చేస్తుంది. యాక్చువల్గా గతంలో కూడా చాలా ఇంటర్వ్యూలో మనం మాట్లాడుకున్నాం, 30 స్థానాలు, యాక్చువల్గా 40 స్థానాలకు తగ్గలేదు, మీరు 40 స్థానాలు ఇస్తారు అని చెప్పి. అది 35కి కొన్ని సర్వేలు బయటకు వచ్చినాయి, 35 ఇస్తారు, 30 స్థానాలు ఇస్తారని. అది కూడా కాకుండా 24 అనుకుని తర్వాత 21కి పడిపోయిన పరిస్థితి మనం చూసాం. చాలామంది ఆశావాహులు, చాలాసార్లు మనం మాట్లాడుకున్నాం, యువ నాయకులు ఈగర్గా వెయిట్ చేశారు, మనకు అవకాశం వస్తుంది చాలా నియోజకవర్గాల్లో, ఆ పేర్లు మీకు కూడా తెలుసు. సో వాళ్ళందరూ ఇప్పుడు కలిసి పనిచేసే పరిస్థితి ఉందా? గ్రౌండ్లో అక్కడ టీడీపీ పోటీ చేసినా బీజేపీ పోటీ చేసినా వీళ్ళు సహకరించే పరిస్థితి ఉందా? అధినాయకత్వం వాళ్ళకి ఎలాంటి డైరెక్షన్స్ ఇస్తుంది?
డెఫినెట్గా ఇది జనసేన పార్టీ ఉనికికి ప్రశ్న. 10 సంవత్సరాలు పూర్తయిన జనసేన పార్టీకి ఒక విధానంతో ఒక యువరక్తం రావాలి, నాతో జర్నీ చేసేవాళ్ళు 10 సంవత్సరాలు నాతో నడిచేవాళ్ళు నాతో రండి అన్నాడు. వాళ్ళ అన్నయ్య గారు ప్రజారాజ్యం పెట్టి కాంగ్రెస్ పార్టీలో ఇష్టం లేక పార్టీ పెట్టారు. పెట్టిన తర్వాత ఫస్ట్ ఎలక్షన్స్లో 2014 అవకాశం వచ్చింది. వలి గారు పోటీ చేసే అవకాశం వచ్చిన చంద్రబాబు నాయుడు అనుభవం ఉన్న వ్యక్తి, ఓటు చెల్లిపోతే జగన్ వస్తాడనే ఉద్దేశంతో ఆ రోజున ఆయన ముఖ్యమంత్రి అవటానికి కారణం ఎవరు? పవన్ కళ్యాణ్ గారు. అప్పుడు ఈయన కోసం నడిచే వాళ్ళు చాలామంది యూత్ బయటకు వచ్చారు. 10th class చదివేవాడు ఇప్పుడు 10 సంవత్సరాల్లో ఇంటర్ పూర్తయింది, డిగ్రీ అయిపోయి ఓటక్కు వచ్చేసింది. వాళ్ళందరూ కూడా పవన్ కళ్యాణ్ సీఎం కావాలని కోరుకున్నారు చాలామంది. అది తప్పు కాదు. అది కొత్త పార్టీ, కొత్త అవకాశాలు ఉంటాయి, ఆయనతో నడిస్తే కోట్లాది మంది అభిమానులుగా మనం కూడా ఒక రాజకీయ భవిష్యత్తు ఉంటుంది అనేది కరెక్టే. మరి 2014లో త్యాగానికి సిద్ధపడ్డారు. 5 సంవత్సరాలు టీడీపీ ఎదిగింది. కానీ ఆ తర్వాత ప్యాకేజీకి ఒప్పుకున్నాడు, స్పెషల్ స్టేటస్కి వదిలేశారని చెప్పి చంద్రబాబు నాయుడు గారు విభేదించి 2019లో పోటీ చేశారు. 136 స్థానాల్లో 7% ఓటు బ్యాంక్తో ఒక్క సీటు మాత్రం వచ్చింది. ఆయన కూడా గెలవాల. కానీ 2024లో అద్భుతమైన అవకాశం పవన్ కళ్యాణ్ గారికి వచ్చింది. ఈ వచ్చే క్రమంలో ఆయన ఏం చేశాడంటే బీజేపీ వాళ్ళ ప్రపోజల్ వాళ్ళిద్దరు కలిసి పోటీ చేద్దాం అనుకున్నా కానీ మోదీ గారు చెప్పిన టీడీపీతో కలిసి వాళ్ళకున్న ఓటు బ్యాంకు 40% ఉంది కాబట్టి కలిస్తే జగన్మోహన్ రెడ్డి గారికి గద్దె దించవచ్చు, ఓటు చెల్లకుండా రాజకీయం చేద్దామని ఆయన ఆలోచన ఆయనతో వెళ్ళినప్పుడు మీరు అన్నట్టు మొదటి నుంచి మూలాలు ఎప్పుడు మర్చిపోకూడదు, రాజకీయాలు కానీ ఏదైనా కానీ. మొదటి నుంచి నీతో నడిచే వాళ్ళకి నువ్వు చెప్పాలి, పిలిచి ఈ పరిస్థితిలో నేను ఇవ్వట్లేదు అని పవన్ కళ్యాణ్ గారికి చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఇక్కడ
అంటే ఇప్పటి వరకు అది జరగలేదంటారా?
జరగకపోవడమే కదా కారణం. ఒక సింపుల్ ఎగ్జాంపుల్ సార్, ఒక్కొక్క ప్రాంతం మనం తీసుకుందాం. రాయలసీమ, ఉత్తరాంధ్ర, ఇటు కోస్తా కావచ్చు. ఉత్తరాంధ్రకి ఒక పార్టీ మంచిగా స్ట్రాంగ్గా తయారవడానికి తమ్మిరెడ్డి శివశంకర్ గారు, బొలిశెట్టి సత్య గారు ఇద్దరు ప్రధాన కార్యదర్శులు, ఇద్దరు మెయిన్ పిల్లర్స్. మనోహర్ అసలు అప్పుడు లేడు, మనోహర్ ఆ తర్వాత వచ్చాడు.
ఓకే.
అసలు సోషల్ జస్టిస్ అని తీసుకొచ్చిందే తమ్మిరెడ్డి శివశంకర్ గారు. 6 సంవత్సరాలు కమర్షియల్ ట్యాక్స్ కమిషనర్గా, రాష్ట్ర స్థాయి అధికారిగా, ఐఏఎస్ ఆఫీసర్ అయ్యే ఆ వ్యక్తి తృణప్రాయంగా ఆయన కోసం రిజైన్ చేసి వచ్చాడు. ఆయన కూడా రాజకీయ జీవితం ఫస్ట్ ఎలక్షన్స్ నాకు వద్దని చెప్పి గాజువాక ఏదో ఇన్ఛార్జిగా చేసి పవన్ కళ్యాణ్ గారి గెలుపు కోసం, జనసేన ప్రచారం కోసం పనిచేశాడు. నెక్స్ట్ ఆ తర్వాత ఎవరు లేకపోతే పెందుర్తి ఇన్ఛార్జిగా 2 సార్లు నియోజకవర్గం అంతా చుట్టొచ్చాడు. మీరే ఈసారి పోటీ చేయాలని పవన్ కళ్యాణ్ గారు చెప్పారని. మరి ఆ వ్యక్తికే ఈరోజు టికెట్ లేకపోతే పార్టీ ప్రధాన కార్యదర్శి లైఫ్ సాక్రిఫైస్ చేశాడు, హెల్త్ కూడా పోగొట్టుకుని చివరికి ఆయనకి బాడీలో 2 స్టంట్లు వేశారని చెప్పేసి ఒక ఇంటర్వ్యూలో చూశాను నేను.
ఓకే.
ఆ వ్యక్తికి సీట్ లేకపోతే ఏంటి పరిస్థితి? ఆయనకి పెందుర్తి వల్ల నిన్నగాక మొన్న వచ్చిన వైసీపీ నుంచి వచ్చిన వైసీపీ అధ్యక్షుడికి పంచకర్ల రమేష్కి తీసుకొచ్చి పెందుర్తి టికెట్ ఇస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి క్షేత్రస్థాయిలో? సరే, ఇది కాకపోతే బొలిశెట్టి సత్య దేశవ్యాప్తంగా పర్యావరణంలో ఆయనకు కొంత మార్కు ఉంటుంది, కాంగ్రెస్లో ఎంపీగా పోటీ చేశారు.
ఓకే.
ఆ వ్యక్తికి సీట్ లేకపోతే ఆయన ట్విట్టర్ ద్వారా ఆయన మెసేజ్ ఇచ్చాడు, సార్
బొలిశెట్టి సత్యనారాయణ గారు.
బొలిశెట్టి సత్యనారాయణ, నా జీవితంలో 10 సంవత్సరాలు డబ్బు పోయింది, మానసిక ప్రశాంతత, ఫ్యామిలీ దూరం చేసుకున్నాను, కనీసం టికెట్ రాలేదు, కనీసం పిలిచి కూడా నాతో మాట్లాడలేదన్నాడు. ఒక ప్రధాన కార్యదర్శికి అది లేకపోతే ఎంత మైనస్ అండి. అంటే ఎవరైనా మాట్లాడే గొంతుకుంటే వాళ్ళని నొక్కేస్తే, వాళ్ళని విమర్శించుకుంటా పోతే అది కరెక్ట్ కాదు కదా. దానికి ఎక్స్ప్లెనేషన్ చేసుకోవాలా, ఎందుకు పరిస్థితుల్లో టికెట్లు ఇవ్వలేకపోతున్నాం?
అసలు అంటే ఏ ఏ నియోజకవర్గాల్లో మన వాళ్ళు ఉన్నారు, టికెట్ ఆశిస్తున్నారు, వాళ్ళకి ఎవరు ఏ నియోజకవర్గాల్లో టికెట్ రావట్లేదు మన వాళ్ళకి, అక్కడ స్థానిక నాయకత్వాన్ని పిలిచి మాట్లాడాలి, నిజంగా మాట్లాడాలి.
100% మాట్లాడాలి. అక్కడ అంతా అనేక మంది నాయకులు ఉత్తరాంధ్ర, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో అనేక మంది గేదెల శ్రీనుబాబు గారు లాంటి వాళ్ళు కావచ్చు, యువ పారిశ్రామికవేత్తలు చాలామంది కష్టపడి పనిచేశారు. తర్వాత పంచకర్ల సందీప్, ఆయన డాక్టరేట్ పంచకర్ల, ఆయన కూడా భీమల టికెట్ ఆశించాడు, సందీప్ అనుకుంటా, ఆయనకి టికెట్ లేదు.
అవును.
ఇంకా ఎవ్వరూ అక్కడ విజయనగరం, విశాఖపట్నం, శ్రీకాకుళంలో అసలు ఎక్కడ ఒక్క సీటు మాత్రం లోకమాధవి తీసుకున్నారు. మిగతా వాళ్ళంతా మొదటి నుంచి పోటీ చేసే తమ్మిరెడ్డి శివశంకర్, బొలిశెట్టి సత్య. సరే, ఉభయ గోదావరి జిల్లాల్లో ఏంటి పరిస్థితి, ఎప్పటి నుంచో పనిచేస్తున్న వాళ్ళు కాదని కొత్తగా వచ్చిన వాళ్ళు టికెట్లు ఇచ్చారంటున్నారు. చివరికి భీమవరం టికెట్ కూడా ఆశించారు అక్కడ పవన్ కళ్యాణ్ గారు కాకపోతే పోటీ చేద్దామని మళ్ళీ తిరుమలరావు, మిగతా అక్కడున్న జిల్లా అధ్యక్షులు అందరూ ఆశించారు. వాళ్ళందరికీ టికెట్ లేవు. చివరికి టీడీపీలో పులపర్తి రామాంజనేయులు తీసుకొచ్చి ఆయనకి కండవ వేసి ఆయనకి టికెట్ ఇచ్చారు. సరే, అక్కడ అయిపోయింది. చివరికి గుంటూరులో ఒక్క సీటు కూడా లేదు, ప్రకాశంలో ఒక్క సీటు కూడా లేదు. గుంటూరులో ఉన్న ఒక్క సీటు ఎవరిది? నాదెండ్ల మనోహర్ గారిది.
ఇంకా మిగతా వాళ్ళు ఎట్లా? సరే, కృష్ణా జిల్లాకు వచ్చి తెలుగు పోతిన మహేష్ మీకు తెలుసు, దశాబ్దం ఆ పార్టీని కనిపెట్టుకున్నాడు, ఒక బీసీ నాయకుడు.
అవునవును.
అతని ఆవేదనలో కూడా అర్థం ఉంది. ఆయనకు కూడా టికెట్ ఇవ్వకపోతే ఎలా? రాజధాని ప్రాంతాల్లో 18 కేసులు పెట్టించుకున్నాడు పాపం. జెండా దిమ్మెలు పగలగొడితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా అనేక ఉద్యమాలు చేశాడు. ఆయన ఆవేదనలో కూడా అర్థం ఉంది. ఆయన పిలిపించి మాట్లాడారా? ఇవ్వలేకపోతే కారణం ఏంటి? మీకు రేపు ఈ కూటమి అధికారంలో వస్తే మీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పాల్సింది ఎవరు?
యాక్చువల్గా పార్టీ అధినాయకుడికి మొత్తం తెలుసుంటుంది కదా సార్, ఎక్కడ మిస్గైడ్ అవుతుంది, మిస్లీడ్ అవుతుంది.
ఇక్కడ కమ్యూనికేషన్ ఏంటంటే మనోహర్ గారు చెప్పిందే వేదం అనేది ఒక లింగమనేని రమేష్, ఒక మనోహరు, వీళ్ళిద్దరే పార్టీని వెనకుండి ఇది చేస్తున్నారు. వాస్తవమైన రియల్ లీడర్స్ పార్టీకి దూరం అయ్యారు అనేది ఒక అపవాదు కావచ్చు, ప్రజల్లో ఉన్నది, చాలామంది చెప్తున్న అంశమే. అదే సమయంలో ఫస్ట్ లిస్ట్లోనే ఆయన మనోహర్ గారి పేరుంది, ఇచ్చారు. సరే, కట్ చేస్తే ఇక మిగతా పార్టీ కోసం కష్టపడే వాళ్ళు ఎవరు చెప్పాల నాయకుడికి? నెక్స్ట్ కేటర్ ఎవరు? ప్రధాన కార్యదర్శులకే సీట్లు లేకపోతే, మొదటి నుంచి పనిచేస్తున్న వాళ్ళకి సీట్లు లేకపోతే, యువ రక్తం నాతో నడవాలన్నప్పుడు వాళ్ళకే సీట్లు లేకపోతే నెక్స్ట్ జనరేషన్ ఏంటి పరిస్థితి? చివరికి బాలశౌరి, ఆయన వైసీపీ నుంచి వచ్చాడు ఎంపీ, ఆయన తీసుకొని ఇక్కడ అక్కడ టికెట్ ఇస్తున్నారు. ఇకపోతే ఇక్కడ కొంతగా జరిగితే నెల్లూరులో ఎక్కడ ఒక స్థానం కూడా పోటీ చేయట్లా. చిత్తూరులో అరణి శ్రీనివాసులు అని చెప్పేసి ఆయన చిత్తూరు ఎమ్మెల్యే వైసీపీ, ఆయన తీసుకొచ్చేసి తిరుపతి ఎంపీగా పోటీ చేపిస్తుంటే, తిరుపతి ఎమ్మెల్యేగా పోటీ చేపిస్తుంటే అక్కడ కిరణ్ రాయలు మిగతా వాళ్ళంతా కూడా ఆయన విమర్శిస్తా డైరెక్ట్గా స్టేట్మెంట్ ఇస్తారు.
అవునవును.
డాక్టర్ హరిప్రసాద్ మొదటి నుంచి పార్టీకి ఉన్నవాళ్ళు. సరే, వాళ్ళ స్టేచర్ తగ్గట్టు లేకపోతే లేదు మీరు పోటీ చేయలేరు, మీరు డబ్బు పెట్టుకోలేదంటే పిలిచి చెప్పి ఇద్దరిని కూర్చోబెట్టి సమస్య సాల్వ్ చేయాలి. లేకపోతే కేడర్ అయోమయం గందరగోళం పరిస్థితి ఉంటుంది కదా సార్. ఒకప్పుడు అది పాలకొల్లు అక్కడ తిరుపతి చిరంజీవి గారు గెలిచిన సీటు.
ఇప్పుడు మీరు బట్టి ఆయా నియోజకవర్గాల్లో
ఇంకొకటి రాయలసీమలో Rajampet RTC executive director MA Rao గారు అని చెప్పేసి ఉద్యమ నాయకుడు, కొన్ని వేల మంది ఆయన చేతిలో ఉన్నారు. అటువంటి వ్యక్తి ముగ్గురు ముఖ్యమంత్రుల దగ్గర పనిచేశాడు. ఆయన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ రిటైర్ అయిన తర్వాత సంవత్సరం నుంచి క్షేత్రస్థాయి రాజంపేట పనిచేసుకుంటున్నాడు. ఆయనకి లేదు. వీళ్ళందరికీ పిలిచి చెప్పాల్సిన బాధ్యత ఉందా లేదా? లేకపోతే రామ అప్పారావు గారని సత్తెనపల్లి పోటీ చేశాడు, ఆ సత్తెనపల్లి స్థలం కూడా ఇచ్చాడు పవన్ కళ్యాణ్ గారికి, ఆయనకి టికెట్ లేదు అప్పారావు గారు వెంకటప్పారావు గారు. ఇక ఇటువంటి పరిస్థితుల్లో గుంటూరు తులసి ధర్మచరణ అని చెప్పేసి మొదటి నుంచి పార్టీకి కనిపెట్టుకుని ఉన్నారు. అటువంటి వ్యక్తులు ఎంతైనా డబ్బు పెట్టి పార్టీని ఇచ్చేసుకునేవాళ్ళు.
ఇప్పుడు సార్ మీరు చెప్పినటువంటి నియోజకవర్గాలు ఆ అభ్యర్థులు ఎవరైతే ఇప్పటివరకు ఆశావాహులుగా ఉన్నారో ఆ నియోజకవర్గాల్లో ఆ క్యాడర్, జనసేన కార్యకర్తలు, జన సైనికులు, వీర మహిళలు సపోర్ట్ చేసే పరిస్థితి ఉందా అక్కడ టీడీపీకో బీజేపీకో?
అయోమయం గందరగోళం పరిస్థితి ఇప్పుడు.
కూటమికి నష్టం కదా అది.
నష్టమే అవుతుంది, నష్టం అవుతుంది.
అంటే నేను ఎందుకంటానంటే సరే టికెట్ పొత్తులో భాగంగా ఎవరికైనా రావచ్చు, కానీ పిలిచి మాట్లాడి కన్విన్స్ చేసి మనం అక్కడ అభ్యర్థిని గెలిపించాలి, ఇది చెప్పాలి కదా, కొంత సముదాయించాలి కదా క్యాడర్కి.
డెఫినెట్గా అందరికంటే ఎక్కువ పవన్ కళ్యాణ్ గారికి ఉంది బాధ్యత. ఎంత సార్ ఒక పూట సార్ పిలిచి ఆత్మీయంగా వీళ్ళందరినీ పిలిచి వాళ్ళకేదో అంత అసమతున్నా రేపు ఈ ఓటు జనసేనతో పాటు గ్లాసు గ్లాసు గుర్తుతో పాటు సైకిల్ కూడా పడాలి కదా.
నిలబడి ఈయనతో పాటు పయనించిన వాళ్ళకి, దశాబ్దం పయనించిన వాళ్ళకి యువరక్తం మాకు కావాలన్నారు కదా. మరి ఆ యువరక్తం ఎవరికి సీట్లు ఇవ్వకపోతే ఇతర పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి సీట్లు ఇచ్చినప్పుడు వీళ్ళు ఎలా రేపు చేస్తారనేది ఒక ప్రశ్న.
అవును
అప్పుడు వాళ్ళని పిలిచి ఏంది, ఒక పూట వాళ్ళతో స్పెండ్ చేయండి, ఆత్మీయంగా హత్తుకోండి, నీకు ఇవ్వలేకపోతున్నావు, నెక్స్ట్ కూటమి వచ్చిన తర్వాత మీకు ఇస్తామని చెప్పి చెబితే ఈరోజు పేపర్లు ఎక్కరు కదా, వీళ్ళు టీవీలకు ముందు వచ్చి మాట్లాడరు కదా, అసమ్మతి రాదు కదా.
అవును.
వాళ్ళకి మంచి భోజనం పెట్టండి, చక్కగా ఇది చేసి ఎందుకు ఈ రోజున అవసరం ఏంటని చెప్పాలి. మీడియా ద్వారానే మీరు చెప్పి వాళ్ళని పిలవకపోతే క్షేత్రస్థాయిలో వాళ్ళు కదా పనిచేసేది. ఇవన్నీ పారామీటర్స్లో ఓవరాల్గా ఏంటంటే అండి, ఇది రెక్టిఫై చేసుకోవాల్సిన బాధ్యత పార్టీ అధినేతలకు ఉంది. ఇప్పుడు నాగబాబు గారు పిలిచి కూర్చోబెడితే
ఇప్పుడు ఇది ఇలాగే కంటిన్యూ అయితే నష్టం జరుగుతుందంటారా?
కూటమికి నష్టం వస్తుంది కదా, అది నష్టం రాకూడదని చెప్పేసి అందరూ కోరుకుంటున్నారు. ప్రజల్లో ఉన్నది ఆవేదన. నాగబాబు గారు పిలిచి మాట్లాడుతున్నారు కొంతమందిని, అయినా కానీ ఎవరు తగ్గట్లా. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు పిలిచి ఒక పూట టైం స్పెండ్ చేసి వాళ్ళందరినీ పిలిచి ఎక్కడైతే మొదటి నుంచి ఈయనతో పయనించారో ఒకరోజు కేటాయించి చాలండి, వాళ్ళంతా ఈ నెమ్మది తిరుగుతారు, రేపు భవిష్యత్తు ఉంటుందని చెప్పి చెప్పాలా.
ఒక్కరోజు కేటాయిస్తే సరిపోతుంది.
చెప్పకపోతే వీళ్ళు నెగిటివ్ అంతా ఎవరికి ఇదైద్ది, అధికార పార్టీకి ప్లస్ అవుతుంది, కూటమికి మైనస్ అవుతుంది. అప్పుడు టీడీపీ దెబ్బతింటుంది. మరి కూటమి ఎలా విజయం సాధిస్తుంది? ఇవన్నీ కూడా సెట్ చేసుకోవాలి. ఇవన్నీ ఒకటి సీట్లకు త్యాగం చేశారు, 21 సీట్లుగా పరిమితం, 2 ఎంపీలకే. దీంట్లో కూడా వేరే పార్టీల నుంచి వాళ్ళకే ఎక్కువ ఇచ్చేశారు, అసలు కష్టపడిన వాళ్ళకి లేదు అనే భావనలో వాళ్ళు ఉన్నది. అది రెక్టిఫై చేయాలి. ఇదే సమయంలో మా నాయకుడు ముఖ్యమంత్రి అవుతారు అనుకుని ఆయనతో నడిచాం దశాబ్ద కాలంగా, పవర్ షేరింగ్ కూడా అంటలేదు, ఎందుకు వేయాలి సైకిల్కి వేయాలనే భావన జనసేనలో కేడర్లో ఉండదా? ఈ పేరెంట్మెంట్ అంటే చంద్రబాబు నాయుడు పెద్ద మనం చేసుకోవాలి ఈ విషయంలో. అరే నిజమే కదా, నాకు కోసం సాక్రిఫైస్ చేశాడు కదా, కేడర్ అంతా రేపు ఓటు పోలరేషన్ అయ్యి నాకు కూడా 144 స్థానాల్లో పోటీ చేస్తున్నప్పుడు నాకు కూడా అభ్యర్థిని గెలిపించాలి కదా అనే భావన ఆయనలో ఉండాలా. 21, 10, 31 పోతే మిగతా 144 స్థానాలు ఆయన పోటీ చేస్తున్నాడు కదా సార్. ఆ స్థానాల్లో అభ్యర్థులు గెలవాలంటే ఇటు జనసేన బీజేపీ అవసరం లేదంటారా? మరి ఉండాలి అంటే ఓటు పోలరేషన్, ఓటు ట్రాన్స్ఫర్మేషన్ జరగాలి అంటే వాళ్ళ నాయకుడికి, కూటమి నాయకుడికి, జనసేన అధినేతకి పవన్ కళ్యాణ్ కూడా పవర్ షేరింగ్ ఒక 2 సంవత్సరాలు ఉంటుందనే భావన, ఆలోచన.
పవర్ షేరింగ్ ఈయన అడగట్లేదు కదా ఫస్ట్, నాకు అవసరం లేదు అన్నాడు.
ఆయన అడగపోయినా ప్రజల్లో ఆయన్ని ముఖ్యమంత్రి కావాలనేది ఇప్పటికీ ఉంది. అది కూటమి గెలవాలంటే పవర్ షేరింగ్ అనేది చంద్రబాబు నాయుడు నోటి నుంచి రావాలి, వస్తేనే 100%.
అనుభవం నాయకుడు చంద్రబాబు గారు, ఆయనే ముఖ్యమంత్రి అన్నట్టు ఈయన భావన ఉన్నట్టుగా
ఎవరికి ఎవరు అనుభవం సార్? లోకేష్ బాబుకా మీ ఆలోచన? లోకేష్ బాబు అనుభవం ఉన్న వ్యక్తి అన్నాడు కదా.
లోకేష్ బాబు అన్నారు కదా.
అనుభవం 2014లో ఏమైంది? అనుభవం ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి కావాలని అసలు ఎటువంటి అనుభవం లేదన్నా ఆ రోజు ముఖ్యమంత్రి అవడానికి కారణం పవన్ కళ్యాణ్ కాదా? 2019లో విడిగా పోటీ చేసినప్పుడు మీరు ఎవరు అభ్యర్థులను పెట్టి ఆయన ఏమో అసెంబ్లీలో అడుగు పెట్టాలని కోరుకోలేదు, ఇటు జగన్ కోరుకోవాలా, ఇటు చంద్రబాబు కోరుకోవాలా? మరి ఇప్పుడు ఈయన అవసరమైంది కదా. మీ పార్టీ నిర్జీవ అవసరంలో ఉన్నప్పుడు, అసలు ఆల్రెడీ డెత్ బెడ్ మీద ఉన్నప్పుడు, 55 రోజులు మీ నాయకుడు జైల్లో ఉన్నప్పుడు మీ పార్టీ అధినేతలే బయటికి రాని పరిస్థితిలో అన్కండిషనల్గా ఆ రోజు సపోర్ట్ చేస్తే, ఒక ఆక్సిజన్ ఇస్తే, పైకి లేపితే, ఈ పార్టీని పోరాట పటిమ లేని ఈ పార్టీని పైకి తీసుకొస్తే మీరు ఇచ్చేది ఏంటి అనేది ప్రజలు అడుగుతున్నారు. దానికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత చంద్రబాబు నాయుడు గారు.
ఓకే సార్, చూద్దాం భవిష్యత్తులో ఎవరైతే అసమ్మతి అసంతృప్తి ఉన్నటువంటి నాయకుల్ని పిలిపించి ఎంతవరకు మాట్లాడతారు, ఆ పరిస్థితిని ఎంతవరకు చక్కబెడతారో చూద్దాం. Thank you very much.